Hi hello guys, welcome back to our channel Harinirihan twenty twenty three. అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈ రోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఏంటనేది మీరే చూస్తారు, ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు. అండ్ అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్నట్లయితే please do like, share and subscribe to our channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ని గట్టిగా కొట్టండి.
సో అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో ఈరోజు మన వీడియో వచ్చేసి అయితే టేస్టీ టేస్టీ మినప వడలండి. అండ్ కొంతమంది వచ్చేసి గారెలు కూడా అంటారు. అలాగే పల్లీ చట్నీ కూడా నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. సో ఈ మినప గారెలు అనేవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది వచ్చేసి గారెలు అంటారు, కొంతమంది వచ్చేసి వడలు అంటారు. సో నేను ఏ ప్రాసెస్లో చేశాను, ఎలా చేశాను, ఎలా వచ్చాయి అనేది మీకైతే స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. సో మన మినప వడలు ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనకు కావాల్సినంత మినప్పప్పు అయితే తీసుకొని బాగా వాష్ చేసి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేయాలండి. ఎందుకంటే ఇప్పట్లో మొత్తం మందుల ఫుడ్డే కదండి మనకు. సో కాబట్టి పప్పుని ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడిగేసి ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. సో నానబెట్టిన తర్వాత చూడండి, వాటర్ తీసేసాక పప్పు అయితే ఎంత బాగుంది క్లీన్గా. సో ఇప్పుడు ఆ పప్పుని మనం మిక్సీ జార్ తీసుకొని చూడండి, మిక్సీ జార్ అయితే తీసుకున్నా. అందులో ఏ మిక్సీ అంటే మనకు మిక్సీ జార్లో టూ టైప్స్ ఉంటాయి కదా, ఒకటి చిన్న జార్ అండ్ అలాగే ఒకటి మీడియం జారు. ఏ జార్లో మనం మిక్సీ పట్టినా కూడా ఆ జార్లో సగం వరకు అయితే మన మనం ఏదైతే మిక్సీ పడతామో అది ఉండాలన్నమాట. సో నేనైతే పప్పు యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా యాడ్ చేసుకుంటే పిండి అనేది లూజ్ అవుతుంది. అలా లూజ్ అవడం వల్ల వడలు అనేవి సరిగ్గా రావన్నమాట. సో మంచిగా మెత్తగా అయితే పట్టుకోవాలి. నేను చూపిస్తాను చూడండి ఎలా పట్టుకోవాలనేసి. కొంతమందికి ఎలా అంటే పప్పు ఇలా నోటికి తగులుతూ ఉంటే ఇష్టం ఉంటుంది. అలాంటి వాళ్ళు కొద్దిగా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదైతే మెత్తగా మిక్సీ చేసుకొని నేనైతే బౌల్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. అలా ఉన్న పప్పునంతా కూడా నేను మిక్సీ చేసి ఇలా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు వంట సోడా, అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అది మనం చట్నీని బట్టి మనం సాల్ట్ అయితే చూసుకోవాలి. సో ఈ పిండిని ఒకసారి బాగా సోడా ఇంకా సాల్ట్ కలిసేలాగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో చాలామంది కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటారు. ఆనియన్ కానీ, కొరియాండర్ కానీ, ఇంకా కరివేపాకు, జీరా ఇవన్నీ అయితే వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. బట్ మా ఇంట్లో అయితే ప్లెయిన్గానే ఇష్టపడతారు. సో నేనైతే ఏం వేయలేదన్నమాట. సో దానికైతే రెస్ట్ ఇచ్చేసి నెక్స్ట్ పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మన చట్నీకి సరిపడా పల్లీలు అయితే తీసుకోవాలన్నమాట. సో పల్లీల్ని బాగా వేయించుకోవాలి. చూడండి, మరీ లో ఫ్లేమ్ కాదు, మరీ హై ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను అయితే బాగా వేగించుకోవాలన్నమాట. మంచిగా మనకు తెలిసిపోతుంది కదండి, వేగిన తర్వాత లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేగించుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా వేగించుకున్న తర్వాత చల్లార్చుకోవాలన్నమాట. సో అవైతే చల్లారిపోయిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చూడండి, ఆల్రెడీ పల్లీల పొట్టు అంతా తీసేసాను నేను. సో పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే మన స్పైస్నెస్కి సరిపడా మిర్చి, వన్ స్పూన్ సాల్ట్, కొద్దిగా జీరా అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మిక్సీ అయితే పట్టాలండి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇలా పొడిలా వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సినన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ మనమైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సో చూడండి, పల్లీ చట్నీ కోసం మిక్సీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు వేద్దాము. సో పోపు గరిటెలో కూడా వేసుకోవచ్చు, బట్ నేను మిక్సీ నుండి డైరెక్ట్ పాత్రలో అయితే వేస్తున్నాను. సో స్టవ్ వెలిగించి బగోన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసేసి ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఉంటే కరివేపాకు, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. బట్ నాకు ఆ టైంలో అవైలబుల్ లేదండి. సో ఉన్న వాటితో నేనైతే చట్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర వేసేసి చట్నీ అయితే రెడీ చేశాను. ఇలా మన పల్లీ చట్నీ టేస్టీ టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇందులో కొద్దిగా కొబ్బరి యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది, బట్ ఆ రోజు నా దగ్గర కొబ్బరి లేదు కాబట్టి నేనైతే యాడ్ చేయలేదు. సో పల్లీ చట్నీ రెడీ అయిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి కడాయి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ ఆయిల్ని కూడా బాగా వేడెక్కనివ్వాలి. సో మనం రెస్ట్లో పెట్టిన పిండి చూడండి ఎంత బాగా అయిందో. సో దీన్ని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా బౌల్లో వాటర్ తీసుకొని పెట్టుకొని మనం వడ వేసేటప్పుడు చేయిని అలా తడుపుకోవాలన్నమాట. సో ఆయిల్ వేడెక్కిందా లేదా అని కొద్దిగా పిండి అయితే వేసాను. ఎస్, ఆయిల్ అయితే చాలా బాగా వేడెక్కిందనమాట. ఇప్పుడు చేతులకు వాటర్ పెట్టుకొని ఇలా కొద్దిగా పిండి తీసుకొని రౌండ్గా చేసేసి ఇలా వడలాగా ఒత్తేసుకొని వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి, కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి. నేనైతే దేని మీద ప్రాక్టీస్ చేయలేదు, డైరెక్ట్ నేనైతే హ్యాండ్ మీదనే వేయడం నాకు ఆటోమేటిక్గా అలవాటు అయిపోయిందనమాట. సో అలా వడలైతే వేసేసుకోవాలి. చూడండి, ఒకటొక్కటిగా ఎంత బాగా షేప్ వస్తున్నాయి కదా, చాలా బాగా వస్తాయండి. తర్వాత నెమ్మదిగా ఇంకో వైపుకి అయితే మనం టర్న్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే పైన అంతా ఫ్రై అయిపోతుంది, లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం డీప్ ఫ్రై చేసుకుంటే మన వేడి వేడి ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ వడలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. సో ఈ వడలను అయితే నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసాను. అండ్ అలాగే మిగతా పిండి కూడా ఉంది కదండి, సో వాటిని కూడా మళ్ళీ వడలు అయితే వేసుకుంటున్నాను. సో ఇదండి చాలా సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయనే విషయాన్ని మన కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అప్పుడు నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను కదా, మన వీడియోని చూసి వీళ్ళు ట్రై చేశారు, ఓకే నా వీడియో అనేది వీళ్ళకి అర్థమైందని చెప్పేసి. అండ్ సో ఇదండి ఫైనల్గా మన ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ మినపగారెలు అయితే రెడీ అయిపోయాయి. అండ్ పల్లీ చట్నీ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thanks for watching. Bye bye friends.